సరైన జోడి ఆన్ స్క్రీన్.
గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికీ లేదండి.
చాలా అందంగా ఉండేవారు కదా సార్?
చాలా ఎక్సలెంట్గా ఉండేది. ఆ కళ్ళు, అసలు ఎక్స్ప్రెషన్, ఫేసు, మంచి పర్సనాలిటీ. నాకు ఈక్వల్గా ఉండేది హైటు. అమ్మాయి కూడా 5'7" 5'8" ఉండి ఉంటుంది. నేను 5'8.5", అమ్మాయి కూడా దగ్గర దగ్గర 7.5 8 ఉండి ఉంటుంది. Personality, behaviour, wonderful behaviour. ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం లాగా కానీ, ఏదైనా చిలిపి పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు. ఆ తర్వాత అంత అందగత్తె ఎవరు అంటే దీప.
దీప గారు కూడా చాలా అందగత్తె.
అస్సలు ఎంత అందంగా ఉండేది. కాకపోతే ఏంటంటే వాళ్ళమ్మ ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు, ఈ చిరుతిళ్ళు, బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్ట్ చేసి రాగానే పెట్టేస్తూ ఉండేది. అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది. ఏదైనా అంటే ఎవరిని అడిగితే 16 years 3 months బాబు అనేది. అలా ఏంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది. ఆ పెట్టడం మూలంగా కానీ, లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారని అంటారు, ఎంతవరకు నిజమో తెలియదు.
అయ్యయ్యో, అన్యాయం చేశారు.
దానివల్ల కానీ అమ్మాయికి బాగా బాడీ వచ్చేసింది తర్వాత తర్వాత.
ఒళ్ళు వచ్చేసింది.
లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ అయ్యేది.
జయసుధ గారు?
జయసుధ గారు it's a family lady.
అదే అదే
ఇక అందులో సినిమా యాక్టర్ లాగా ఉండదు. ఆవిడతో నటిస్తా అంటే రియల్ క్యారెక్టర్తో నటిస్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది తప్ప సినిమా యాక్టర్ లాగా ఆవిడ నటించడం కూడా అలాగే చేస్తుంది.
అవును.
ఇప్పుడు మిగిలిన వాళ్ళు కొంతమంది చేసే దాంట్లో ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది, అంతవరకే ఉండు, టచ్ అవ్వకూడదు, ముట్టుకోకూడదు అన్న లెవెల్లో ఉంటుంది.
అవన్నీ ఉండేవా సార్ ఆంక్షలు? అంటే హీరోయిన్లు చెప్పేవారా?
అంటే అప్పుడు లేదు, అప్పటికి లేదు. కానీ నాగేశ్వరరావు గారు వెంకటరమణ ఎవరైనా చేసే రోజులు ఉండేవి. జమున గారు అయితే ఎప్పుడు చెప్పులు చేతులు ఇక్కడి నుంచి కిందే తప్ప పైకి పట్టుకొని ఇచ్చేవారు, ఇట్లా ఇవి కూడా పట్టుకొని ఇచ్చేవారు.
ఓహో, అంత అయితే రూల్స్ ఉండేవి.
అంత అంత ఇదిగా ఉండేది. అది అవన్నీ లేకపోయినా కూడా ఎంతైనా కొంచెం దూర దూరంగానే ఉండేవారు. ఇట్లా అప్పుడు ఈ ముద్దులు గిద్దులు ఈ గొడవలు ఏమీ లేవు కదా.
అవునవునవును.
ఎంతవరకు దగ్గర ఉన్నాలో అంతవరకే ఉండేవారు ఆ క్లోజ్నెస్. ఈ అమ్మాయి వచ్చేటప్పటికంటే భార్య అంటే భార్యలాగానే ఉండేది అంత బాగా. ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో కూడా హయ్యెస్ట్ సినిమాలు చేసింది ఆవిడతోటే.
అవును, జయసుధ గారితో.
మా సినిమా ప్రొడక్షన్లో కూడా ఆవిడ చాలా సినిమాలు చేసింది. Very cooperative artist. అసలు మామూలుగా హీరోయిన్ లాగా ఓ దిద్దుకోవటాలు గిద్దుకోవటాలు ఉండవు, సింపుల్గా మేకప్ వేసుకుని వచ్చేస్తుంది. ఇది మధ్యతరగతి కుటుంబం క్యారెక్టర్ అంటే దానికి తగ్గట్టే హెయిర్ డ్రెస్ దానికి ఏముంటుంది, పెద్ద హెయిర్ డ్రెస్లు కూడా చేసుకునేది కాదు. మామూలు నేత చీరలు, పట్టు చీరలు లాంటివి ఇట్లాంటివి కట్టుకొని అట్లా న్యాచురల్ యాక్టర్ లాగా ఉండేది అనమాట.
సో అలా మరి జయచిత్ర గారితో ఆ రూమర్ వచ్చిన తర్వాత మీరిద్దరూ మాట్లాడుకోవడం జరిగిందా సార్? అయ్యో ఇలా వచ్చేసింది ఎలా క్లియర్ చేద్దామని కోర్టుకు వెళ్ళినట్టున్నారు కదా మేడము?
జరిగింది. నేనే ఆవిడ నేనే వెళ్ళాను, కోర్టుకి వెళ్ళలేదు.
మీరు వెళ్ళారు. ఓకే ఓకే.
ముందు నోటీస్ ఇచ్చాం వాళ్ళకి, పేపర్ ఆడికి. ఇవ్వగానే ఆడు పరిగెత్తుకొచ్చేసి, సార్ మా వాడు ఎవడో తప్పుగా ఇచ్చాడు, సారీ అండి క్షమించండి అంటే అది విత్డ్రా చేసుకున్నాం.
విత్డ్రా చేసేసుకున్నారు.
చేసుకున్న తర్వాత అది జరిగిన నెల రోజులకి అప్పుడు అన్ని సినిమా అక్కడి నుంచి మద్రాస్ నుంచి వచ్చేవాళ్ళం కదా, మెడ్రాస్లోనే ఉంది ఇండస్ట్రీ.
హ్మ్.
మార్నింగ్ ఫ్లైట్కి ఇక్కడ షూటింగ్కి వస్తున్నాం. దాసరి గారు ఒక షూటింగ్కి వస్తున్నారు, నేను ఒక షూటింగ్కి వెళ్తున్నాను, జయచిత్ర గారు ఒక షూటింగ్కి వెళ్తున్నారు. ముగ్గురు ఫస్ట్ మార్నింగ్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాం.
ఆ!
ఆడు మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ఆడు పేపర్లో రాశాడు, వాళ్ళ రోజు దాసరి గారి ఆధ్వర్యంలో మురళీమోహన్ గారు జయచిత్ర గారు పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళారు.
హ్మ్. హ్మ్. మళ్ళీ.
ఇది ఎక్కడ గొడవరా బాబు, ఆవిడ ఎప్పుడు నువ్వు అని కూడా పర్లేదు, ఇన్నేళ్లలో నువ్వు అని కూడా అనలేదండి.
హ్మ్.
నా హీరోయిన్స్ ఎవరైతే మీరేనే అంటాను నేను ఎవరిని కూడా. యశోదరు కూడా నువ్వు అంట, నువ్వు అన్నాను, మీరేనంట.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే జయచిత్రతో క్లోజ్ ఏంటంటే I treat her as my sister,
హ్మ్.
అందుకని బాగా క్లోజ్గా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడప్పుడు నువ్వు నువ్వు అనుకోవచ్చేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా నువ్వు అనే మాట అన్నాను నేను.
హ్మ్. హ్మ్. చాలా డిస్టర్బింగ్ సార్ ఇవన్నీ. అంటే పబ్లిక్ ఇమేజ్ అందులో కొంచెం మనం అన్నిటికీ ఎఫెక్ట్ అవుతామంటే ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఎడపడ రాస్తున్నారు. నోటికొచ్చినట్టు రాసేస్తారు బాబోయ్!
దాసరి గారు అద్దాల మేడ సినిమా చేసేటప్పుడు ఓ డైలాగ్ రాశారు దాంట్లో, సినిమా వాళ్ళ మనందరం కూడా అద్దాల మేడల్లో ఉంటాం, మనం ఏ చేసిన ప్రతి పని కూడా భూతద్దాల్లో మనం చూస్తూ ఉంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, ఒప్పు చేస్తే బాగుందంటారు, మెచ్చుకుంటారు, తప్పు చేస్తే మాత్రం రాళ్ళు ఇసిరి కొడతారు, మన అద్దాలు పగిలిపోతాయి, మన బతుకు బజారు పాలైపోతుంది అని ఆ డైలాగ్ ఎంత బాగా నచ్చిందో నాకు ఆ డైలాగు.
అబ్బా! హ్మ్.
దాన్ని తూచా తప్పకుండా పాటించాను.
ఆ!
ఎక్కడ కూడా ఎప్పుడన్నా ఏదన్నా మీరు అన్నట్టు ఇందాక పార్టీలో ఎక్కడ ఏదైనా చిన్నగా తీసుకున్నా కూడా జనం ఎవరో లేనప్పుడు చూసి తీసుకోవటమే.
అవును. హ్మ్.
పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్లు తాగటం కానీ ఇది కానీ అది కూడా ఉండేది.
హ్మ్.
సిగరెట్లు కూడా ఏంటంటే నాకు అలవాటు లేదు కానీ వాయిస్ కొంచెం తిన్నుగా ఉండేది బిగినింగ్లో, బేస్ అది ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారే సలహా ఇచ్చాడు, నువ్వు చుట్టలు తాగు రోజు అన్నాడు. ఊర్లో ఆయన చుట్టలు కావాలి కాదండి అన్న.
వద్దు.
అయితే సిగరెట్ తాగానే ఆయనే ఫస్ట్ సిగరెట్ ఇచ్చాడు.
హ్మ్.
సిగరెట్ తాగిన తర్వాత అదొక రోజుకో 10 సిగరెట్లు అని అది లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ దాటకుండా అట్లా కొన్నాళ్ళు చేశాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అయ్యప్ప స్వామి మాలేసుకుంటే మళ్ళీ మానేసేవాడిని.
ఆ!
మళ్ళీ మాల అది తీసేసిన తర్వాత తాగాడు. ఒక రోజున అనిపించింది, అయ్యప్ప స్వామి మానేసాము కదా, 30-40 రోజులు మానేసాము, ఎందుకు ఇప్పుడు ఎందుకు కంటిన్యూ చేయాలి?